రోడ్డు నియమాలు పాటించకపోతే ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా రోడ్డు నియమాలు ఉంటాయి. కొన్ని దేశాలలో రోడ్డుకి కుడివైపున వాహనాలు నడిపితే, మన దేశంలో రోడ్డుకి ఎడం వైపున వాహనాలు నడుపుతారు. అసలు ఈ తేడా ఎందుకు? పూర్వం వాహనాలు లేక కేవలం గుర్రాలను మాత్రమే ప్రయాణాలకు వాడేవారు. గుర్రాలపైకి ఎక్కేటప్పుడు ఎడం వైపు నుండి మాత్రమే ఎక్కేవారు. ఎందుకంటే ఎక్కువ మంది కుడి చేతి వాటం వారు కావడమే కారణం. రాజులు, భటులు తమ కత్తులను ఎడమ వరలో ఉంచుకొని ఈ క్రమంలో కుడివైపు నుండి ఎక్కడం కుదరక ఎడమ వైపు నుండి ఎక్కువగా ఎడమ వైపు నుండి ఎక్కేవారు. గుర్రాలపై ప్రయాణం కూడా ఎడమ వైపుగానే చేసేవారు. ఆ తర్వాత కాలంలో గుర్రబండ్లు, చిన్న చిన్న వాహనాలు వచ్చినా రోడ్డుకి ఎడం వైపునే ప్రయాణం చేయడం అలవాటుగా మారింది. అయితే విదేశాల విషయానికి వస్తే పంతొమ్మిది పదిహేనులో హెన్రీ ఫోర్డ్ తమ కార్లకు డ్రైవర్ సీట్లను ఎడం వైపు ఉంచాడట. అలాంటి సమయంలో కుడివైపు ప్రయాణం అనువుగా ఉండేవి. రాను రాను అమెరికా వంటి దేశాల్లో కుడివైపు ప్రయాణాలకు అలవాటు పడ్డారట. అదండి విషయం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.